Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేనైతే ఇక్కడ వినాయక చవితి రోజు చేసిన పాల తాలికలండి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాలు విరవకుండా బెల్లం పాల తాలికలండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులో చిటికెడు ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు తురిమిన బెల్లం, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఈ వాటర్ మరిగే వరకు మరిగించుకోవాలి. చూడండి, వాటర్ ఇలా మరుగుతున్నాయి కదా. ఏ గ్లాస్తోనైతే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక గ్లాస్ వరకు బియ్యం పిండిని జల్లించుకొని తీసుకొని ఇలా కలుపుతూ కొద్ది కొద్ది పిండిని వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాస్ పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై మరో కడాయి తీసుకొని ఇందులోకి ఏ గ్లాస్తోనైతే వాటర్ అండ్ రైస్ ఫ్లోర్ తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక గ్లాస్ వరకు తురిమిన బెల్లం తురుము వేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఇలా మెల్ట్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మెల్ట్ చేసుకోవాలి. బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి కొంచెం ఒక్క నిమిషం మరిగే వరకు ఇలా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాం. చూడండి, 2 నిమిషాల తర్వాత పిండిని కూడా ఇలా గరిటకున్న దాన్ని ఒక స్పూన్తో ఈ విధంగా నీట్గా తీసేసి చేత్తో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎక్కువ టైం తీసుకోకుండా అప్పటికప్పుడు చకచక చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా ఫోన్లో ఫ్లాష్ లైట్ ఖరాబ్ అయిందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, బ్రైట్నెస్ ఎక్కువ లేదు కదా. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని దీని మీద మూత పెట్టి ఒక 2 నిమిషాలు పక్కకు తీసుకుందాం. ఈలోగా స్టవ్ పై కడాయి తీసుకొని చూడండి, నేను పెద్ద గ్లాస్తోని చిక్కటి పాలు తీసుకుంటున్నానండి. మినిమం హాఫ్ లీటర్ వరకు పడతాయి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఈ పాలు మరిగే వరకు మరిగించుకోవాలి. పాలు మరిగేలోగా మరొకసారి పిండి మీద గిన్నె తీసి చక్కగా కలిసేలా కలుపుకొని మనం పాల తాలికలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేత్తోనైనా చేసుకోవచ్చు. మరీ త్వరగా కావాలనుకుంటే మురుకుల పావు ఉంటుంది కదండి, ఈ పిండిని మురుకుల పావులోకి తీసుకొని ఒక్కసారి మనం మురుకుల్లాగా వేసుకున్నామంటే తొందరగా అయిపోతాయి. లేదు చేత్తోని ఇలా కొద్దిగా దొడ్డు రావాలి, పాలలో వేసినా కానీ విరిగిపోకూడదు అనుకుంటే ఈ విధంగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చకచక చేసేసుకోవచ్చు అండి. పెద్ద సైజులో కావాలనుకుంటే పెద్ద సైజులో చేసుకోవచ్చు, లేదంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న సైజులోనైనా తీసుకోవచ్చు. కొంచెం కొంచెం పిండిని తీసుకొని చేసుకోవాలి. మరీ ఎక్కువ పిండి తీసుకుంటే మరీ దొడ్డు వస్తాయి, ఎక్కువ సైజులో వస్తాయి. సో కొంచెం చిన్న గోలీ సైజులో తీసుకొని ఇలా వీడియో చూపించిన విధంగా పాల తాలికలు ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, అన్నిటినీ ఈ విధంగా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే పిండితో ఉండ్రాలు కూడా చేసుకోవచ్చండి. చేతికి కూడా అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇన్ కేస్ చేతికి అతుకున్నట్టయితే ఒకసారి చేయి కడుక్కొని పాల తాలికలు ప్రిపేర్ చేసుకొని ఇలా పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఈ గ్లాస్లో నేను 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి కదండి. నేను ఆల్రెడీ ముందే బాగా మరిగించుకొని చల్లార్చుకున్న పాలు తీసుకున్నానండి. సో ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా కొద్దిగా మరుగుతున్న పాలల్లో మనం ప్రిపేర్ చేసుకున్న పాల తాలికలు వేసుకొని లైట్గా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలపకూడదు. ఇలా లైట్గా కలుపుకొని ఇందులోకి తురిమిన పచ్చి తురుము కొబ్బరి వేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి తురుము వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక 2 లేదా 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇందులోకి మనం కలిపి పక్కకు తీసుకున్నాం కదండి flour water, rice flour water ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా రైస్ ఫ్లోర్ వాటర్ వేసుకోవడం వలన మనకి కన్సిస్టెన్సీ థిక్గా ఉంటుంది. చూడండి, చక్కగా ఉడికాయి కూడా. నేను ఒకటి చెక్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మనకు పాల తాలికలు ఒకటి ఇలా తీసుకొని కొద్దిగా ఇలా చించితే ఈజీగా ఇలా రిమూవ్ అయిపోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికాయి కదా. మనకు కన్సిస్టెన్సీ కూడా థిక్గా ఉంది. చూడండి, ఇలా థిక్నెస్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిందంటే మరింత థిక్నెస్ వస్తుంది. మరీ బాగా థిక్నెస్ వచ్చే వరకు చూసుకోకూడదు. ఇలా లైట్ థిక్నెస్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకొని మరో కడాయిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరిని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కిస్మిస్లు కూడా వేసుకోవాలి. కాజు బాదం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు ఉంటే. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి వీటిని మంచిగా ఫ్రై చేసి మరీ బ్రౌన్గా కాకుండా లైట్ బ్రౌన్గా ఫ్రై చేసుకొని మనం పాల తాలికలో వేసుకొని అలాగే ముందే మరిగించుకొని పక్కకు తీసుకున్న బెల్లం వాటర్ని కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకుంటే పాలు విరగవు అండ్ పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుంది. సూపర్గా ఉంటాయండి. ఈ విధంగా చేసుకొని గణపయ్యకి నైవేద్యంగా పెట్టారంటే అద్దిరిపోయే టేస్ట్తో పాల తాలికలు రెడీ అవుతాయి. అస్సలు ఎక్కడ బ్రేక్ అవ్వవు, పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇంతేనండి, ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో పాతకాలం నాటి పాల తాలికలు రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.